మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని హనుమంతపల్లి చల్లంపేట గ్రామంలో శ్రీ లక్ష్మీ సమేత శ్రీ విష్ణుమూర్తి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. లక్షెట్టిపేట మండలంలోని పలు గ్రామాల ప్రజలు శ్రీ విష్ణుమూర్తి కళ్యాణానికి భారీగా భక్తులు తరలివచ్చారు. స్వామివారి కళ్యాణ వేడుకల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఆలయ కమిటీ వారు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
మళ్ళీ చక్కగా ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి.
నారాయణ
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. దూరం వాళ్ళకి కూడా భయాలు తప్పదు. సర్వదేవ
ఇవన్నీ కూడా మనం ఎన్నో వివాహాలు చూస్తాం, కానీ కళ్యాణంలో ఇవన్నీ కూడా చక్కగా వినాలి, మనం పాటించాలి.
ఇంకో ఫౌండేషన్ అంటారు.
పాటిస్తే భగవంతుడు మనకు అన్ని వేళ భగవంతుని కోరుకుంటూ చక్కగా కళ్యాణ మహోత్సవంలో దర్శనం అయ్యడం జరుగుతున్నది. అసలు విషయం అదే సమస్య ఉండినప్పుడు ఏంటంటే మానవ శరీరంలో ఆత్మ జీవాత్మ రెండు ఉంటాయి. ఆత్మ శరీర ఉన్నాయని తెలుస్తుంది. ఈ ఆత్మ జీవాత్మ తెలుసుకోవాలని
ముందుగా
విష్ణు భగవాన్ యొక్క గోత్రము ఓం యయాతి మహారాజు వరుణోత్రాయ. వారి ముత్తాత గారి పేరు యయాతి మహారాజు గారు. అలాగే విష్ణుదేవుడి గారి యొక్క తాత గారి పేరు శూరాసేన మహారాజు వర్మన పుత్రాయ శ్రీ
ఈశ్వరేంద్రభూతానందాం ఉభయశ్రియం ఆత్మీయానితం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యనిత్యం గ్రహాణ అరవల్లవే శ్రీమతి నమః. అక్షలు పట్టుకోండి. ఆ నాలుగు
కళ్యాణ మహోత్సవం కోసం అన్నదాన కార్యక్రమంలో భాగంగా శ్రీ బండారు సత్యనారాయణ రంగపేట వాస్తవ్యులు 25 కిలోల పులిహోర దానంగా ఇవ్వడం జరిగింది.
చేశారు, ఏమి యాగాలు చేశారు. కృతకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆత్పర్యమ శాంతమన వాజపేయదని రాజుగారు చక్కగా చేశారు. దశపరివేశ దశాప్రవేశ పితృణ సకలోకాత పరబ్రహ్మ లోక నివాస సిద్ధార్థం మనసు ప్రాకారేణ కన్యాదాన మహాకార్యసే సర్వభూతాలు సాంశిన్యాసదేవత కన్యా మిత్రమైతాము కన్యా.
చైత్ర శుద్ధ సప్తమి రోజు శ్రీ మహావిష్ణు సహిత లక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణు దేవాలయంలో కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం జరిగినట్టుగా ఈ రోజు కనుల విందుగా అందరి సమక్షంలో కళ్యాణ మహోత్సవం జరగడం జరిగింది. మరి ఇది ఇంత ఇంత మరింతలై కోరిన కొంగు బంగారం చేసే ఆ తల్లి మహాలక్ష్మి సమేత శ్రీ విష్ణు దేవాలయ సన్నిధిలో ప్రతి సంవత్సరం ఏ విధముగా కళ్యాణ మహోత్సవం జరుగుతున్నదో ఈ రోజు కూడా చక్కగా కళ్యాణ మహోత్సవం జరిగింది. చుట్టుపక్కల గ్రామ భక్తులందరికీ కూడా కోరిన కొంగు బంగారమై వేసిన తల్లి ఈ అమ్మవారు లక్ష్మీదేవి. ఇక్కడ తత్వలో ఆదిత్యాది నవగ్రహాలను, జంట నవనాగులను, అలాగే మరి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని నిర్మించడానికి భక్తులందరూ కూడా శక్తి రూపేణ సహాయం జరుగుతున్నది. కొద్ది రోజులలో ఈ క్షేత్రము మహా దివ్యక్షేత్రముగా ఎదగాలని భగవంతుని కోరుకుంటూ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైన శ్రీ లక్ష్మీ సమేత విష్ణు దేవాలయం దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆ యొక్క ప్రతి కళ్యాణ మహోత్సవంలో మీ అంతా భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం అందరూ కూడా జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.